మన అనంతపురంలోని అనంతగిరి రిసార్ట్లో అనంత రియాలిటీ అండ్ అనంత వస్త్రాలయ వారి అనంత కార్తీక మాస వనభోజనాల కార్యక్రమం అయితే నవంబర్ 16 ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అంగరంగ వైభవంగా అన్ని కార్యక్రమాలు అయితే కనుక జరిగాయి అనమాట. Anantagiri farm lands and resorts వచ్చేసి మనకు ఎస్కే నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో, అది కూడా మన్నీల క్రాస్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా స్టార్టింగ్ welcome drinks ఇచ్చి లోపలికి అయితే కనుక అలో చేయడం జరిగింది. సో చాలామంది చిన్నపిల్లలు కానీ ఈరోజు సండే అవ్వడం వల్ల చాలామంది ఫ్యామిలీస్తో రావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, Anantagiri farm plots and resorts అని చెప్పేసి అనంత వస్త్రాలయ బట్టలకు సంబంధించి లేడీస్కి శారీస్ అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఆఫర్స్ కూడా మనకు ఫ్లెక్సీల రూపంలో అయితే కనుక ఇక్కడ కనిపిస్తున్నాయి. సో చాలామంది కస్టమర్స్ అయితే వచ్చారు, అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే గోపూజ దీపారాధన అయితే కనుక చేశారనమాట. ఈ కార్తీక మాసంలో అందరం కలిసి చేసుకుందాం కార్తీక దీపోత్సవం. ఆనందం, భక్తి, ప్రకృతి అన్నీ ఒకే చోట, అది కూడా మన అనంత రిసార్ట్లో చూడొచ్చు. అనంత కార్తీక వనభోజనాలు అని చెప్పేసి ఇక్కడ ఫ్లెక్సీ కూడా ఉంది, సెల్ఫీ ఫ్లెక్సీ. ఇట్లా ముందుకు వస్తే కనుక మనకు ఎంత కూడా టెంట్ అనమాట. ఇక్కడే ప్రోగ్రామ్ అంతా కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లలు డ్యాన్స్ చేయడం కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు బాగా చేశారనమాట. ముఖ్యంగా గేమ్స్లో గెలుపొందిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడము, అలాగే పట్టుకుంటే పట్టు చీర అని చెప్పేసి ఇట్లా రకరకాల యాక్టివిటీస్ అన్ని కూడా పెట్టడం జరిగింది. ఈ అనంతగిరిలో ఫామ్ ల్యాండ్స్ రిసార్ట్స్ అయితే ఉంటాయన్నమాట. స్విమ్మింగ్ పూల్ కావచ్చు, కార్ పార్కింగ్ సపరేటు. సో మనకు విశాలమైన ఏరియాలో చుట్టూ కూడా మనకు ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఒక సెంటు 1,99,000కి ఇస్తున్నారు అనమాట. కార్తీక మాసం ఆఫర్ కింద ఇప్పుడు ఎవరైతే కొంటారో వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్స్ కాల్ చేసి మన పేరు చెప్పండి, మీకు ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే మనకు ట్రయాంగిల్ షేప్లో ట్రీ హౌస్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే ప్లాట్ కొంటారో వాళ్ళు ఇలా కూడా మీరు కట్టించుకోవచ్చు. సో బర్త్డేస్ కానీ పార్టీస్ కానీ సెలబ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే రెంట్కి ఇవ్వచ్చు. సో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు ఇక్కడ ప్లాట్ కొని మీకు నచ్చినట్టుగా మీరు ఫామ్ హౌస్ అయితే కనుక కట్టించుకోవచ్చు. ఈ ఫామ్ ల్యాండ్స్ అండ్ రిసార్ట్కి మీరు వెళ్ళాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్స్ కాల్ చేసి ఒకసారి సైట్ కూడా విజిట్ చేసి చూడండి. ఇక్కడ ఎమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు కూడా క్లారిటీ వస్తుంది. మేము చెప్పడం కంటే కూడా మీరు వెళ్ళి చూస్తేనే మీకు కూడా క్లారిటీ వస్తుంది అనమాట. సో ఈ కార్తీక మాసంలో ఇట్లా అందరినీ పిలిచి ఇట్లా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జనాలందరికీ కూడా ఒక మంచి ఐడియా అయితే వచ్చేసింది ఆల్రెడీ. సో కాబట్టి మంచి ఏరియాలో మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి, ఫ్యూచర్లో అది మంచి ప్రాఫిటబుల్ ఇన్కమ్ అయితే అవుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇట్లా వనభోజనాల కార్యక్రమం ఇక్కడ జరపడం అనేది నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అందరూ కూడా బిజీ లైఫ్ అయిపోయింది అనమాట. అందరూ వాళ్ళ ఫ్యామిలీ వదిలేసి దూరంగా ఉన్నారు. అలాంటి సమయంలో ఇలా కండక్ట్ చేయడం అనేది అనంతగిరి రిసార్ట్లో నాకు కూడా మంచిగా అనిపించింది. కాబట్టి మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.